ఇప్పుడు ఆత్మీయుల్లో కూడా రెండు రకాలైన మనుషులు ఉంటారు. ఒకరు ఎవరో తెలుసా? భక్తి చేస్తున్నట్టే నటిస్తూ నీలో ఉన్న భక్తిని ఏం చేస్తారు? పోగొడతారు. మరి వాళ్ళు ఎలా తెలుస్తారు పాస్టర్ గారు మాకు ఇప్పుడు చర్చికి వచ్చి నా పక్కన కూర్చున్న వాళ్ళందరూ కూడా భక్తి పరులే అని నేను నమ్మేసి వారితో సహవాసం చేయొచ్చా అంటే ఒక మాట మీరు గమనించాలి. మీరు వినండి, ఇశ్రాయేలు ప్రజల్లో మిశ్రిత జనం అని ఒక జనం ఉన్నారు. ఎవరో వీళ్ళు? మిశ్రిత జనం అంటే వీరు కూడా ఇశ్రాయేలుతో ఐగుప్తు దేశం నుంచి బయటికి వచ్చిన వారే. వీరు కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టు ఉన్నవారే, కానీ దేవుణ్ణి ఆరాధించేవారు కాదు. వీరు లోకదేవతలను ఆరాధించేవారు, బయలుదేవతలను ఆరాధించేవారు. ఇటు దేవుణ్ణి సేవిస్తున్నట్టు పాపం చేస్తూ ఉండేవారు, ఇటు దేవుణ్ణి ఆరాధిస్తూనే అవతల పాపిష్టి జీవితంలో గడుపుతూ ఉండేవారు. మిశ్రిత జనం. అటువంటి మిశ్రిత జనం నేటికి క్రైస్తవ సంఘాల్లో కనబడుతూ ఉన్నారు. బైబిల్ పట్టుకున్న వారందరూ కూడా భక్తి పరులు అని నేను చెప్పట్లేదు. బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయులే అని నేను చెప్పట్లేదు. బైబిల్ని పట్టుకొని నటనపూరితమైన భక్తి చేసే వాళ్ళు కూడా చాలామంది దేవుని మందిరానికి వస్తారు, కానీ నిన్ను దేవునిలో ఎదగనివ్వకుండా చేసే వాళ్ళు ఉంటారు చూసారా? అటువంటి వారితో నువ్వు సహవాసం, సేవకులుగానే కనబడుతూ ఉంటారు, కానీ నువ్వు సంఘాన్ని దూరం చేస్తారు, సేవకులతో ఉన్న సహవాసం నీలో నుంచి దూరం చేస్తారు. అటువంటి వారితో నువ్వు స్నేహాన్ని ఏం చేయాలి? ప్రక్కన పెట్టేసేయాలి. నేను అడగచ్చు, ఎలా తెలుస్తుంది పాస్టర్ గారు ఈ భక్తిహీనులు క్రైస్తవ్యంలోనే భక్తిహీనులు ఉన్నారంటున్నారు కదా, వీళ్ళు ఎలా తెలుస్తారంటే ఇది వివేచన వరం ద్వారా మాత్రమే నువ్వు కనిపెట్టగలవు. ఆత్మ వివేచన. దానియేలు అంటాడు కదా, భోజనం తీసుకొచ్చి దానియేలు ముందు పెట్టినప్పుడు దాన్ని తినకుండానే ఏమంటాడు తెలుసా? ఇది అపవిత్రమైపోయిన భోజనం, ఈ ద్రాక్షారసం పానం చేస్తే నేను పాపిష్టివన్నీ అవుతానని చెప్పి ముందే గ్రహించాడు. He knew before itself, అతనికి తెలుసు, అతడు గ్రహించాడు, వివేచన వరం కలిగి ఉన్నాడు. అటువంటి వివేచన వరము ప్రార్థనా జీవితం ద్వారా నువ్వు సంపాదించుకోవాలి. సంపాదించి ఎవరు నిజమైన భక్తి పరులు, ఎవరు నిజమైన ఆత్మీయులు, ఎవరు నిజమైన క్రైస్తవులు అది గుర్తించి ఆ ఆత్మ సంబంధులైన వారితో సహవాసం నువ్వు చేస్తే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి బలపరుస్తాడు.